దేవాలయాన్ని కూలగొట్టేశాడు. ఇక ఇస్రాయేలీలు అప్పటి నుంచి మందిరం లేకుండా తిరుగుతున్నారు. ఆ స్థలంలోనే ఇప్పుడున్న ముస్లిమ్స్ అక్కడ ఒక మసీదుని కట్టారు 7వ శతాబ్దంలో. ఇప్పుడు ఇస్రాయేలీలకి తాము ఆరాధించుకోవటానికి ఒక మందిరం కావాలి. వాళ్ళకి మందిరం లేదు. ఎక్కడైతే పూర్వకాలంలో మందిరం ఉండేదో ఆ స్థలంలో ఇప్పుడు మసీదు ఉంది. ఆ మసీదుకి పక్కనే పూర్వకాలంలో ఉన్న ఆ యొక్క దేవాలయపు గోడ ఒకటి మిగిలిపోయి ఉంది. ఈ యూదులు, ఇస్రాయేలీలు ఆ విలాప గోడ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తారు. నా వెనుక మీరు ఒక పిక్చర్ చూస్తున్నారు. ఆ పిక్చర్లో ఆ గోడ ఉందో చూడండి. అక్కడ ఇస్రాయేలీలు ప్రార్థన చేసుకుంటున్నారు, గోడ దగ్గర ప్రార్థన చేసుకుంటున్నారు. దాని పక్కనే గోల్డెన్ డోమ్ కనపడుతుంది చూడండి. ఆ గోల్డెన్ డోమ్ మసీదు ఇప్పుడు ముస్లిమ్స్ అక్కడ మసీదు కట్టుకుని ఉన్నారు. 7వ శతాబ్దంలో అక్కడ మసీదు కట్టారు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఇస్రాయేలీలకి మందిరం లేదు. ఆ స్థలం ఇప్పుడు మీరు ఎక్కడైతే మసీద్ చూస్తున్నారో అదే స్థలంలో చాలా పెద్ద ప్లేస్ ఉంది. 33 ఎకరాల స్థలం అది. ఆ స్థలంలో ఏదో ఒక చోట ఇస్రాయేలీలు మందిరం కట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ మసీదు, అక్కడ ఒకప్పుడు సొలొమోను కట్టిన దేవాలయం ఉంది. ఇస్రాయేలీలు తమ దేవుణ్ణి ఆరాధించుకోవటానికి ఒక మందిరం ప్లాన్ చేసుకుంటా ఉంటుంటే అరబ్ దేశాలు అసలు ఇస్రాయేలీలే భూమి మీద లేకుండా చేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. యెరూషలేం పట్టణమే భూమి మీద లేకుండా చేయాలి అని చూస్తున్నారు. ఈరోజు అమెరికాలో, కెనడాలో, యూకేలో, ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో ఇవన్నీ క్రిస్టియన్ దేశాలు. ఈ క్రిస్టియన్ దేశాల్లోకి అరబ్స్ వెళ్ళిపోయి అక్కడ నివసిస్తా పాలస్తీనాని, గాజాని సపోర్ట్ చేస్తా వాళ్ళు కొన్ని ప్లకార్డ్స్ పెట్టి వాళ్ళు ఏమంటారంటే ఇస్రాయేలీలకి వ్యతిరేకంగా ఖండించే మాటలు మాట్లాడుతున్నారు. ఇస్రాయేలీలు గాజా వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు లెబనాన్ వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు పాలస్తీనా వాళ్ళని చంపుతున్నారు, ఇస్రాయేలీలు ప్రపంచానికి భయంకరమైన థ్రెట్ అని ప్రపంచానికి చూపిస్తున్నారు. ఈరోజు BBC channel ఉంది, న్యూస్ ఛానల్.